ఏపీలో కూటమి నేతల భూదందా కొనసాగుతుంది. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా పెడుతున్నారు కూటమి నేతలు. తాజాగా అనకాపల్లిలో 30 ఎకరాల దేవాలయ భూములపై కన్నేశారు జనసేన ఎమ్మెల్యే కొణతాల కుటుంబ సభ్యులు. 30 ఎకరాల పూల్బాగ్ భూములను ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారు. దేవస్థానం బోర్డులను తొలగించి జేసీబీతో భూమిని చదును చేస్తున్నారు. దీంతో కనక మహాలక్ష్మి ఆలయ సిబ్బంది, వామపక్ష నేతలు వారిని అనుచరుల్ని అడ్డుకున్నారు.
నిన్న మీరు అక్కడ ఉన్నారు, ఈ సమయంలో ఏం జరిగింది? ఎందుకంటే దేవాదాయ శాఖ అదే ఒక గుడికి సంబంధించి కనకమహాలక్ష్మి టెంపుల్కి సంబంధించిన భూమి చాలా ఏళ్ళుగా కోర్టులో నలుగుతుంది. ఇలాంటి తరుణంలో చదును చేసేందుకు ఆ జేసీబీలతో ఎవరు వచ్చారు? మీరు అక్కడ ఎవరెవరు నాయకులను చూశారు?
అది పూల్బాగ్ పేరుతో సర్వే నెంబర్ 66లో దాదాపు 30 ఎకరాల భూమి. ఈ భూమి శ్రీరామచంద్రమూర్తికి సంబంధించి ఆ రోజు రాజులు ఇచ్చిన భూమి అనేది ఆ రికార్డులన్నీ తెలియజేస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎండోమెంట్ ల్యాండ్ వాళ్ళు కూడా ఈ భూములు అంటే ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించిన అంశాలన్నీ బోర్డులు కూడా అక్కడ పాతారు. ఇటీవల కాలంలో ఆ భూములు కాజేయడానికి కొణతాల రామకృష్ణ వర్గీయులే అని ప్రచారం జరుగుతూ ఉంది. అంతకుముందు కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు స్పష్టమైన తీర్పు ఏమనుందంటే ఇది పూల్ బాగ్కి సంబంధించింది, ఎండోమెంట్ ల్యాండ్కి సంబంధించింది, ఇది ఎవరు వెళ్ళి కబ్జా చేసేదానికి అవకాశం లేదు, చేస్తే మాత్రం శిక్షార్హులు అనేది స్పష్టంగానే చెప్పున్నారు. మొన్నటి వరకు ఊరుకొని అసెంబ్లీ ఎప్పుడైతే అయిపోయిందో నిన్న శనివారం నాడు ఆగ మేఘాల మీద అక్కడ పొక్కులను పెట్టి ఏవైతే బోర్డులు పెట్టారో అవన్నీ తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఒకవైపున అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చెప్తుంది ఏంటి, చాలా నీతి కబుర్లు చెప్తా ఉన్నారు. ప్రభుత్వ భూములన్నీ కబ్జాలు అయిపోయి మేము మాత్రమే ఇవి కాపాడుతామని చెప్తున్నారు. అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నారు, ఏమి ప్రభుత్వ భూములు అట్లాగే దేవాదాయ భూములు రక్షించడానికే మేము ఉన్నామని. ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏంటి మనం స్పష్టంగా అర్థమవుతుంది. వెంటనే ఎవరైతే ఆ భూముల ఆక్రమణకి చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఆ రకంగా ఆ భూములు పరిరక్షించాలి. ప్రజా ప్రయోజనాల కోసం తప్ప ఇంకో దానికి ఉపయోగించేదానికి అవకాశం లేదనేది సిపిఎం పార్టీ భావిస్తుంది.
అది వాస్తవంగా ఏంటంటే ఏదైతే కొణతాల రామకృష్ణ ఉన్నాడో వాళ్ళ తమ్ముడు రఘుబాబు, వాళ్ళ భార్య రజని, అదేవిధంగా వాళ్ళ మామయ్య జో నాయుడు, వాళ్ళు ఇది గతంలో వేశారు. వాళ్ళ మీద గతంలో కూడా 6 మంది కేసు పెట్టారు. అయినప్పటికీ ఈరోజు చాలా దుర్మార్గం ఉన్నారు. ఎందుకంటే ఏదైతే రఘుబాబు ఉన్నాడో రఘుబాబు ఏమో తెలుగుదేశంలో మొన్నే జాయిన్ అయ్యాడు. ఆ తెలుగుదేశంలో ఉండే అక్కడ ఇన్ఛార్జ్ అయినాడు పిల్ల గోవింద సత్యనారాయణ కూడా వాళ్ళ సొంత ఏరకోడు అనమాట వాళ్ళకు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ నుంచి గెలిచినటువంటి కొణతాల రామకృష్ణ ఏమో వాళ్ళ అన్నయ్య. మొత్తానికి వీళ్ళందరి పాత్రతోనే, వీళ్ళందరూ అండదండలతోనే చేశారు. ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గట్టిగా చెప్తాను, రాష్ట్రంలో నేను ఎక్కడ నిజాయితీ చేస్తాను, నేను ఎక్కడ అన్యాయాన్ని ఊరుకోను, నా ఎమ్మెల్యేలు చేసిన ఊరుకోనని చెప్తాను. ఈరోజు జనసేన ఎమ్మెల్యే అండతో జనసేన వాళ్ళ తాలూకా బంధువులే ఈరోజు చేశారు కనుక పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పష్టమైన వైఖరి చెప్పాలి.